అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది కదా స్టార్టింగ్లోనే నేను ఏ వీడియో పెట్టానా అని. అవునండి, ఏడు శనివారాల వ్రతం ఇది ఐదవ వారం అయితే పూర్తయిపోయింది. ఆ స్వామివారికి చాలా చక్కగా చేసుకున్నాను ఈ వారం అనేది కూడాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఈ వీడియో అనేది ఆదివారం కానీ సోమవారం కానీ పెట్టాలి అనుకున్నాను, కానీ బయట చూస్తే వాతావరణం బాగాలేదండి. అంటే నేను వీడియో పెట్టడానికి వాతావరణానికి ఏంటి సంబంధము అంటారేమో, నాకు మామూలు రోజుల్లోనే వర్షం పడితే జలుబు చేసేస్తుందండి. అందులోని ఇప్పుడు శీతాకాలము ఇంక ఉంటుందా చెప్పండి, ఈ వర్షంకి చల్లగాలికి జలుబు రెండు రోజులు కూడా గొంతు అయితే విపరీతంగా నొప్పి వల్ల ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇవ్వలేదు. షార్ట్ వీడియో అనుకోండి చాలా సింపుల్గా అయిపోద్ది, కానీ లాంగ్ వీడియో అనేది కొంచెం పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే నాకు భయం వేసేస్తుంది. నార్మల్ పెడదామంటే బయట ఏవో ఒక డిస్టర్బెన్స్ అయిన సౌండ్లు అండి, దానివల్ల మీకు కూడా ఇబ్బందిగా ఉంటుందని ఓపిక తెచ్చుకొని ఇలా అయితే వీడియో పెడుతున్నాను. ఇదైతే ఐదవ వారం కదా, స్వామివారికి అన్ని ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఒకటి కోటి అన్నీ సిద్ధం చేసేసుకొని పూజా రూమ్లో పెట్టుకుంటానండి. ఎందుకు అనుకుంటే మరి పూజ దగ్గర ఒక్కసారి కూర్చున్నాం అనుకుంటే పైకి లేకూడదు, అందుకే కొబ్బరికాయ కొట్టింది, కొబ్బరికాయ ప్రతిదీ కూడా అక్కడే పెట్టేసుకొని ఇంకా పూజకు అనేది సిద్ధం చేసుకుంటాను. నాకు ఏదైనా పెద్ద పనిలాగా ఉంది అని అనుకుంటే ఏదంటే ఈ పిండి ప్రమిదలు చేయడమే కొంచెం పెద్ద పని అనిపిస్తుందండి. మిగతావన్నీ కూడా చాలా సింపుల్గా చేసేస్తాను. పూజ కూడా ఎన్ని గంటలు కూర్చొని పూజ చేయమని చేస్తున్నాను, కానీ ప్రమిదలు చేసినప్పటికీ కొంచెం టైం అనేది పట్టేస్తుంది. యూట్యూబ్లో చూశాను, గ్లాస్లో పిండి వేసేసి గ్లాస్లో ఈ ముద్ద పెట్టేసి ఇలా నొక్కితే వచ్చేస్తుంది అని. అలా చేస్తే ఏకం అంటుకుపోయింది. ఆ వీడియో క్లిప్ అనేది తీయలేదులేండి, కొంచెం లేట్ అయిపోతుందని. ఇంకా అలా కాకుండా ఎప్పుడు నేను ఎలా చేసుకుంటున్నాను అలా చేసుకుంటే బెస్ట్ అని ఇంకా ప్రతిదీ చేసుకుంటున్నాను. అది అనుకోండి ఇంకొంచెం పిండి ముద్ద అనేది కొంచెం ఎక్కువ పెట్టాలనుకుంటాను, నేను కొంచెం తక్కువ పెట్టడం వల్ల అలా వచ్చింది. అయితే ఇక్కడికి అన్నీ రెడీ చేస్తున్నాను, పీఠం కూడా రెడీ చేసేసుకొని పూజా మందిరంలోనే నేను అనేది పెట్టుకుంటున్నానండి. చిన్న పీట అయితే ఉంది, మరి కింద పెట్టడానికి నాకు అవకాశం లేదు. కిందన పెట్టాను అనుకోండి ఇంకా పీఠం అవన్నీ కూడా సాయంత్రానికల్లా తీసేయాలి, అలాగెందుకులే అని స్వామివారికి అమ్మవారి పక్కనే కొంచెం ప్లేస్ అయితే ఉంది కదండి, దేవుడు గ్రూట్లోనే ప్లేస్ అయితే ఉంది, అక్కడే చిన్న పీట అయితే వేసేసుకొని స్వామివారికి ఇలా పెట్టుకొని పూజ అనేది ప్రతి వారం ఇలానే చేస్తున్నాను. ఒకళ్ళు అయితే అడిగారండి, అన్ని దీపాల్లోన నెయ్యే వెయ్యాలా అని. మన స్తోమత బట్టి అండి, అన్ని దీపాల్లో నెయ్యి వేసుకొని చేసుకున్నంత స్తోమత ఉంటే చేసుకోవచ్చు. నెయ్యి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. అలా కాకుండా ఒక్క దీపంలోన నెయ్యి వేసేసుకొని మిగతా అన్నిటిలో నువ్వుల నూనె వేసుకుంటాను నేనైతే, నాకు తెలిసినట్లు నేను చెప్తున్నాను. నేనైతే మాత్రం అలానే చేస్తున్నాను. ఫస్ట్ వారము అన్నిటిలో కూడా దీపాలు అనేవి వీటిలో నెయ్యి వేశాను. కొంచెం నెయ్యి అనేది నాకు నిండుకున్నది. అది కాక నా ఇన్ మా ఇంట్లో తయారు చేసిన నేను తయారు చేసిన నెయ్యితోనే దీపారాధన చేసుకుంటాను. అందుకని ఒక్క దీపంలోనే నెయ్యి వేసేసి మిగతా దాంట్లోనే ఆ నువ్వుల నూనె వేసేసుకొని పెట్టుకోవడమే. పూజ చెయ్యాలి అనే ఒక సంకల్పం ఉంటే చాలండి. మనం దేనితో పూజ చేసామా, ఎన్ని ఒత్తులు వేసామా, ఎన్ ఏటి అన్నింటిలోనూ నువ్వుల నూనె వేసామా, అన్నింటిలోనూ దీపాల్లోనూ నెయ్యితో నెయ్యితోనే చేసామా అని కాదు. మనం ఎలా మనసుకు నచ్చిందో అలా చేసుకుంటే మంచిది. వాళ్ళు వీళ్ళు చెప్తారు అవి వేయాలి ఇవి వేయాలి అవన్నీ కాదు. నేను చెప్పేది కూడా నేను కూడా అని చెప్తున్నాను. నేను ఇలా చేస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇలానే చేయాలని ఏం రూల్ లేదు. మీ మనసుకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేను ఏ ప్రతి పూజలో కూడా అలానే చెప్తాను. అది కాకుండా మనం పూజలు చేసామంటూ కాదనండి, మన ఇంట్లో వాళ్ళకి కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలాగైనా సరే, అంటే ఆర్థికమైన ఆర్థికంగా కూడాను మనము అన్ని దానితోనే చాలా బాగా చెయ్యాలి అని అనుకుంటే డబ్బులు కొంచెం ఎక్కువగానే అవుతాయి కదా. మనకు లేని పరిస్థితులు అన్ని డబ్బులు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. స్వామివారు ఏమైనా చెప్తారా నాకు వీటితోనే చేయండి ఇలానే చేయండి అని ఏం ఉండదు కదా. అందుకే మన ఆర్థికంగా మన ఆర్థిక పరిస్థితులు కూడా చూసుకొని ఒకరికి ఇబ్బంది పెట్టకుండా పూజలు అనేవి చేసుకోవాలి. నేనైతే మాత్రం అలానే చేసుకుంటానండి. ఎవరు చెప్పారని కాదు, నా మనసుకు ఎలాగైతే నచ్చిందో అలా చేసుకుంటున్నాను. మా వారికి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఆర్థికమైన ప ఇబ్బందులు ఎటువంటివి పెట్టకుండా నాకు ఉన్నంతలోనే స్వామివారికి నేను ఇలా అనేది పూజ చేసుకుంటాను. అయితే ఈ వారం మా వారితో పూజ చేయాలి అనుకున్నాను కాబట్టి ఇంకా లేట్ అయినా సరే కొంచెం ఓపిక పెట్టి ఉంచి మా వారికి అనేది కూర్చుని పెట్టి పూజ చేయించాను. అవునండి, ప్రతి వారం కూడా ఫస్ట్ వారం నుంచి చెప్పారు నేను నేను కూడా పూజ చేస్తానని. ప్రతి వారం తప్పించుకుంటున్నారు. ఈ వారం మాత్రం ఎలాగైనా సరే నువ్వు కూర్చొని పూజ చేయాలని అతనికైతే మాత్రము కూర్చోబెట్టి పూజ అయితే చేయించాము. ఇలా ఇద్దరం కలిసి చేసుకుంటే మంచిదే కదండి. ఆ స్వామివారి వ్రత కథలో కూడా అలానే ఉన్నది, ఇద్దరు భార్యాభర్తలు కలిసి చేసుకుంటే చాలా మంచిదని. ఈ ఆ మాటకి ఇంకా మా వారు చెప్పగానే ఇంకా కథ అంతా కూడా చదివి వినిపించాను. సరే సరే అనుకొని ఇంక ఈ వారం అయితే మాత్రము కూర్చొని హ్యాపీగా ఇద్దరం కూడా చాలా చక్కగా పూజ చేసుకున్నాం స్వామి అమ్మవార్లకి. ఇంట్లో నా నిత్యము ఏదో ఒక పూజలు వ్రతాలు చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎటువంటి నెగిటివిటీ ఉన్నా సరే ఉండదు, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇది చాలదా చెప్పండి. మానవులం అన్నాక అనేక రకమైన కోరికలు అనేవి ఉంటాయి. ఆ కోరికలు లిస్ట్ పట్టుకొని స్వామివారి దగ్గర కూర్చొని ఒకటే చదివేయకుండా మనకి ఏం కావాలో స్వామివారికి తెలుసు. తర్వాత మన తలరాతలో ఏది రాసి పెట్టుంటే అది జరుగుద్ది. దేనికైనా సరే కష్టపడాలి, కష్టపడకుండా ఏ ప్రతిఫలము మనకు ఊరికనే రాదు. ఊరికనే వచ్చినా సరే అది నిలబడదు. ఇదైతే మాత్రం ఖచ్చితంగా నమ్ముతానండి. ఇక్కడ నా పూజ అంతా అయిపోయినాక అన్నపూర్ణ అమ్మవారి దగ్గర అయితే నేను తాబేలున్న అది పెట్టుకుంటాను. అలాగే అన్నపూర్ణ అమ్మవారి దగ్గర ఒక పువ్వు అయితే పెట్టుకున్నాను. కానీ దీపారాధన అనేది చేయలేదు, కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. ఈరోజు పూజ అయినప్పటికీ తొమ్మిది అయితే అయిపోయింది. ఉదయం నుంచి ఐదు గంటల నుండి స్టార్ట్ చేస్తే తొమ్మిది వరకు అయ్యిందంటే చూసుకోండి. మధ్యలో పనులు ఉంటాయి కదా, టిఫిన్ సెక్షన్లు అని ఇవన్నీ అవన్నీ అటు ఇటు చూసుకుంటూ నా పూజ అనేది ఇలా చేసేసుకున్నాను. అందుకే సాయంత్రం అనేది ఇంకా అమ్మవారి దగ్గర అయితే అన్నపూర్ణ అమ్మవారి దగ్గర దీపారాధన అనేది చేస్తాను. ఇప్పుడు కొంచెం నెయ్యి ఎక్కువగానే అవుతుందండి, అందుకే మేగడైతే ఉంది, దీన్ని అయితే నెయ్యి తీసేద్దామని. మరి లక్షవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఈ మూడు రోజులు వాడుతున్నాను కదా, కొంచెం నెయ్యి అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి నెయ్యి అనేది ఒక పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఇలా మేగడ అనేది తీసేసుకొని, పాల మీద మేగడే తీసేసుకొని నెయ్యి అనేది తీసేసుకుంటాను. ఇలా ఈ నెయ్యినే నేను పూజలకు వాడుకుంటాను, ప్రసాదాలకు వాడుకుంటాను. మాకు వచ్చిన పాలకి ఈ నెయ్యి అనేది నాకు పూజలు వరకు అయితే సరిపోద్దండి. బయట నుంచి నేను ఎప్పుడు కొనుక్కొచ్చిందే లేదు. కానీ ఎక్కువగా ఈ శీతాకాలం నెయ్యి తీస్తేనే చాలా బాగా వస్తుందండి. ఇంక వేసవికాలం కూడాను కూలింగ్ వాటర్ వేసేసుకొని ఫస్ట్ అయితే కొంచెం మేగన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టించుకున్నాం అనుకోండి, వెన్నపూస ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. దాని నుంచి ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో పాలు అవన్నీ ఉంటాయండి. పాలు మీద మేగడ కదా, పాలు మీద మేగడ ఏమని, పెరుగు మీద మేగడ అవని, పాలు లాగా అనేది వస్తాయి కదా, కడుక్కోవాలి వాటిని. ఒక రెండు మూడు సార్లు కానీ కడుక్కున్నామంటే పాలు అంతా పోతాయి. అప్పుడు అనేది పొయ్యి మీద పెట్టుకొని అలా మరిగించుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టుకొని మీడియం టు లోలోన అలాగ నెయ్యి అనేది వచ్చేస్తుంది. దాంట్లోన కొంచెం అంటే కొంచెము స్మెల్ ఎక్కువ రోజులు నిలవ నిల్వ ఉండాలి అని కొంతమంది అయితే మెంతులు వేస్తారు, లేదనుకుంటే తమలపాకు వేస్తారు. నేనైతే తమలపాకు వేసేసుకొని మీగడ అనేది ఇలా చేసేసుకున్నాను. వేస్ట్ కూడా ఎక్కువ రాదండి ఇలా మిక్సీ కానీ పట్టుకున్నామంటే. చూడండి, ఇంకా అందులో తమలపాకు కూడా వేసుకుంది కూడా ఉన్నది. నాకు వేస్ట్ అనేది ఎక్కువ అనేది రాలేదు. గిన్నెలో కూడా ఏం లేదు. మీగడ అనేది మాత్రము ఇలా వచ్చేస్తుంది. మీగడ మీద తీస్తే మాత్రం ఇలా వస్తుంది నెయ్యి అనేది. ఆ నెయ్యిని ఒక దగ్గర పెట్టేసుకొని, ఇది ఆదివారం తీసిన ఇది వీడియో అండి. నేను మొన్న పోయిన వీడియోలో చెప్పాను కదా, కొంచెం ఈ ధూమ్ స్టిక్ వల్ల కొంచెం కళ్ళు గట్రా మండుతున్నాయి, ఇంట్లోనే తయారు చేద్దాం అనుకున్నాను. నేను ఏదైనా అనుకున్నాను అనుకోండి, అది కొంచెం లేట్ అయినా సరే ఆ పని అనేది చేసేయాలి. ఇంకా ఏదైనా మంచి పని చేయడానికి ముహూర్తంతో సంబంధం ఏమున్నది చెప్పండి. చెయ్యాలి అనుకున్నాను కాబట్టి ఇక్కడైతే నేను చేసేస్తున్నాను. బయట నుండి కొనుక్కొని తెచ్చినవి కెమికల్ కలపకుండా ఎవరు చేయరు, అందుకని ఇంట్లోనే తయారు చేసుకుందామని తయారు చేస్తున్నాను. అయితే మనకు రావు కదా, ఏం చేస్తాం. ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒకటి ఉన్నది కదండి, యూట్యూబ్లో చూశాను వీడియో అనేది, అది బాగానే ఉందని నేను ఇక్కడ చేస్తున్నాను. చామంతి పువ్వులు, గులాబీ రేకులు పూజకు వాడిన పువ్వులే, వాటిని ఎండ పెట్టుకున్నాను. ఎండ పెట్టుకున్నాక మిక్సీ పట్టుకొని ఒక పళ్ళెంలో వేసేసుకున్నాను. ఆవు పిడకని, ఎండిపోయిన పిడక, లేదంటే ఈ ప్లేస్లో ఆవు ఆవు పేడనైనా వేసుకోవచ్చు. ఆవు పిడకని మిక్సీకి పట్టేసాను, ఆ పౌడర్ కూడా వేసేసుకున్నాను. అలాగే దశాంగలం గుగ్గులం అని ఉంటుంది, అది కూడా వేసేసుకొని దాంట్లోనే కర్పూరం బిళ్ళలు, నెయ్యి, కొంచెం రోజ్ వాటరు వేస్తున్నాను. వేసేసుకొని కొంచెం స్మెల్ కోసం జవ్వాది వేస్తున్నాను. ఇది కలుపుతుంటేనే స్మెల్ వచ్చిందండి. ఇంకా దీన్ని ధూమ్ స్టిక్ చేస్తే ఇంకా వెలిగిస్తే ఎలా ఉంటుందా అని నెక్స్ట్ వీడియోలో ఇది వెలిగిస్తే పొగ ఎలాగొస్తుంది ఏంటి అనేది చెప్తాను. స్మెల్ అయితే మాత్రం ఇప్పుడు కలుపుతున్నానా, ఇప్పుడు నాకు తెలిసిపోతుంది. స్మెల్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అయితే ఇది చేశానా కానీ నెక్స్ట్ డే నుంచి వర్షం అయితే పట్టుకుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి అదేంటో కానీ. ఇంకా ఇవనేవి గాలికి కూడా ఆరిపోతలేను. ఇంట్లో ఖాళీగా ఉండకుండా టీవీ చూసుకొని, సెల్ చూసుకొని అలా టైం వేస్ట్ చేసుకోకుండా ఇలాంటివి ఏవైనా చేసుకున్నాం అనుకోండి, మన మైండ్కి కూడా కొంచెం బాగుంటుంది, రిలాక్స్గా ఉంటుంది. ఇంకా దేని దుక్కు ఆలోచనలు వెళ్ళవు, మనం ఎలా చేయాలా ఏంటని దీని దుక్కే ఉంటుంది. అది కాకుండా మన చేతులతో మనం చేసుకున్నామని ఒక ఫీలింగ్ ఉంటుంది. బయట నుంచి ఎటువంటి కెమికల్ కొన్ని అయినా తగ్గించినట్లుగా ఉంటాం. అన్నీ అంటే ఎలాగ తగ్గించలేములేండి. ఇప్పుడు ఎందులో కలపకుండా ఉంటున్నారు చెప్పండి, ప్రతి దాంట్లోనే కెమికల్ కలుపుతున్నారు. అందుకే నేను ఒకటి నిర్ణయించుకున్నానండి, ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నానంటే దాన్నే కంటిన్యూ చేయడమే నాకు అలవాటు. ఇప్పుడు అయితే ఇలా చేసేసుకుంటున్నానా, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకొని ఎండలో పెట్టుకుంటే అవి ఇంకా సరిపోతాయండి. ఇంకా ప్రతిసారి కూడా ఇలానే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మా వారు ఇప్పుడు అంటున్నారండి, ఒకటి కాదు ఇంక నువ్వు ఎన్ని వెలిగించుకున్నా ప్రాబ్లం ఉండదు, ఇంట్లో తయారు చేసుకున్నావు కదా. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో ఇవి ఎలాగెలిగాయో ఏంటని చూపిస్తాను. మన వీడియో కానీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.